మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి చౌక దుకాణాలను ఆకస్మికంగా జిల్లా తూనికల కొలతల శాఖ అధికారి విజయ్ కుమార్ పలు చౌక దుకాణాలను తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొర్రూరు పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి పలు చౌక దుకాణాలను తనిఖీ చేయడం జరిగిందని తెలుపుతూ వినియోగదారులకు చౌక దుకాణాల ద్వారా బియ్యం ఇచ్చే సమయంలో కొలతల్లో అవినీతికి పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తూ బియ్యం తీసుకునే ప్రతి ఒక్కరికి సరైన కొలతలతో బియ్యాన్ని ఇవ్వాలని అన్నారు. ఎవరైనా చౌక దుకాణాల డీలర్ అవినీతికి పాల్పడితే వెంటనే మా దృష్టికి తీసుకొస్తే అతనిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వినియోగదారుల ఫోరం ఇన్ఛార్జ్ వింజమూరి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడుతూ నువ్వు మధ్య ఎందుకు వస్తున్నావు? మీరు ఫస్ట్ ఎంత చూపింది మీకు?
50.
50 చూపింది.
49.5 వచ్చింది దాని బస్తా బస్తాతోటి పెట్టి ఇలా పోసిన సార్.
ఎక్కడ చూపింది? ఏది ఆ బస్తాలు ఏవి?
ఇవి అవి తెల్ల బస్తాలు సార్.
జోకండి ఒకసారి కాంటా పెట్టు సార్.
దీంతో.
ఒకటి నేను ఇప్పుడు చెప్తున్నా, పాత బాటలున్న సర్టిఫై చేయాలి. కాంటా స్టార్ట్ చేసినప్పుడు మనం పెట్టుకొని చూడాలి. ఎవరైనా 24 10 గ్రాములు 24. ఇది మీరు ఏంటంటే ఇండివిజువల్గా మీరు లిస్ట్ పట్టుకుని ఇచ్చుకుంటా రిసీప్ట్ కాపీ తీసుకోండి షీట్ మీద ఇచ్చేయండి. అన్ని షాపులకు ఇవ్వాలి. మనం రేపు వస్తా వచ్చేటప్పుడు అందరి దగ్గర చేయాలి. విజయ్ కుమార్ గారిని ఇవాళ ఏంటంటే ఆకస్మిక తనిఖీ లోపల కంట్రోల్ షాపులు చెక్ చేయడం జరిగింది. షాప్ లోపల కాంటాలు కరెక్ట్ ఉన్నాయా లేవా, పేమెంట్ కరెక్ట్ ఉందా లేదా, మళ్ళీ ఇంకోటి ఏంటంటే తీసుకున్న బియ్యం ఉందా లేదా, ఏమైనా షార్ట్ ఉందా అని చెక్ చేస్తున్నాము. ఇప్పుడు సుమారు ఒక 3 షాపులు చెక్ చేసాము. చేస్తే కూడా పర్లేదు, ఇక్కడ షాపులలో బాగానే ఉంది. ఒక షాప్లో మాత్రం 900 గ్రాములు తక్కువ వచ్చింది. అదొకటి నేను సీజ్ చేశాను దాన్ని. అంటే 30 కిలోలకు 900 గ్రాములు తక్కువ ఇచ్చారు. మళ్ళీ దాన్ని చేయకుండా ఏంటంటే వీళ్ళు బ్యాగులు లేకుండా బ్యాగులు లేవనేసి బ్యాగులు చేంజ్ చేస్తున్నారు. ఆ బ్యాగులు కూడా వీళ్ళు బయటికి ఇవ్వద్దు. ఏదున్నా కూడా వాళ్ళు కస్టమర్ అయితే వేరే ఉన్నారో డీలర్లు ఆ బ్యాగులు వాళ్ళ వచ్చిన బ్యాగులు ఇవ్వకుండా తెచ్చిన బ్యాగులన్నీ వీళ్ళు జోకియాలి. ఇక ముందు మీరు ఎవరైనా ఉన్న వినియోగదారులకు ఏమైనా ఎక్కడైనా జరిగితే నా చేయండి, నేను స్పందన ఇస్తాను. సకాలంలో దాని మీద చర్య తీసుకుంటాం. Okay, right.